Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన మనకి నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మనకి ఇండియన్ సిటిజన్ ఉన్నటువంటి అందరూ కూడా అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఫ్రెండ్స్. అగ్నివీర్ వాయు మ్యూజిషియన్కి సంబంధించిన మనకి వేకెన్సీ వచ్చేసి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన అన్మ్యారీడ్ ఇండియన్ మేల్ అండ్ ఫీమేల్కి సంబంధించిన ఇద్దరు కూడా అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ క్రైటీరియాకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ డేట్కి సంబంధించిన ఇక్కడ డేట్ అయితే చూసుకోవచ్చు. మనకి twenty first April two thousand twenty five నుంచి సో లాస్ట్ డేట్కి సంబంధించిన eleventh May two thousand twenty five వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఎలిజిబుల్ ఉన్నటువంటి అభ్యర్థులు ప్రతి ఒక్కరు అయితే దరఖాస్తు అయితే చేసుకోండి. సో అదేవిధంగా దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి మనకి Agnipath Vayu dot C D A C dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరైతే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో మీరు అక్కడ సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళేసి సో మీరు అక్కడైతే దరఖాస్తు అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మనకి tenth June two thousand twenty five నుంచి మనకి ఎయిటీన్త్ జూన్ వరకు అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది మనకి. సో దీనికి సంబంధించిన ఇక్కడ పూర్తి సమాచారం అయితే చూసుకోవచ్చు. సో మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. కేవలం మాట్రికులేషన్ పాస్ అయినటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అంటే మనకి టెన్త్ క్లాస్ చదివినటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా టెన్త్ క్లాస్తో పాటు ఈక్వలెంట్ చదువుకున్నటువంటి అభ్యర్థులు కూడా అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. గుర్తింపు పొందినటువంటి బోర్డు నుంచి, అదేవిధంగా స్కూల్ గవర్నమెంట్కి నుంచి గుర్తింపు పొందినటువంటి బోర్డు నుంచి చదువు ఉంటే మరి ఈ పోస్టులకు సంబంధించిన దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి ఇక్కడ హైట్కి సంబంధించిన చూసుకోవచ్చు. హైట్ చూసుకున్నట్లయితే మేల్ వచ్చేసి ఇది so one sixty two centimetres వచ్చేసి మేల్ అయితే హైట్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఫీమేల్కి సంబంధించిన వన్ ఫిఫ్టీ టూ సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. సో దీంతో పాటు మీకు ఇక్కడ హైట్కి సంబంధించిన కొంత మినహాయింపు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఇదొకటి అయితే గమనించగలరు ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ మేల్ చెస్ట్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో చెస్ట్కి సంబంధించిన సో నార్మల్గా ఉన్నప్పుడు సెవెంటీ సెవెన్ సెంటీమీటర్స్ ఉండి సో ఎక్స్పాన్షన్ చేసినప్పుడు అయితే ఫైవ్ సెంటీమీటర్స్ వచ్చేసి పెరగాల్సి అయితే ఉంటుంది. అంటే మీరు గాలి పీల్చుకున్నప్పుడు అయితే ఐదు సెంటీమీటర్లు అనేది పెరగాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇంకా పోస్టులకు సంబంధించిన సాలరీ ఏ విధంగా ఉంటుంది అంటే ఇక్కడ అయితే చూసుకోవచ్చు మనకి. సో ఫస్ట్ ఇయర్కి సంబంధించిన థర్టీ థౌసండ్ అయితే పే అయితే చేయడం అయితే జరుగుతుంది. సెకండ్ ఇయర్కి సంబంధించిన థర్టీ త్రీ థౌసండ్ వచ్చేసి, అదేవిధంగా థర్డ్ ఇయర్కి సంబంధించిన thirty six thousand five hundred rupees వచ్చేసి ఉండడం అయితే జరుగుతుంది. ఫోర్త్ ఇయర్కి సంబంధించిన ఫార్టీ థౌసండ్ వచ్చేసి సాలరీ అనేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. అదేవిధంగా దీంతో పాటు మీకు ఎక్స్ట్రా అలవెన్సెస్ కూడా అయితే భర్తీ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో కొంత బెనిఫిట్ అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మనకి ఇన్సూరెన్స్కి సంబంధించి, అదేవిధంగా మీకు సో లైఫ్ ఇన్సూరెన్స్కి సంబంధించిన ఇన్సూరెన్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో మీకు ఎక్స్ట్రా అలవెన్సెస్తో కలిపి మీకు సాలరీ అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ మనకి ప్రొఫిషియన్సీ టెస్ట్కి సంబంధించిన ఇక్కడ టెస్ట్లు అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇంగ్లీష్ రిటన్ టెస్ట్ అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో థర్టీ మినిట్స్ వచ్చేసి టైం డ్యూరేషన్ అయితే ఉంటుంది. సో ఇంగ్లీష్ క్వశ్చన్స్ వచ్చేసి మనకి థర్టీ క్వశ్చన్స్ వచ్చేసి రావడం అయితే జరుగుతుంది. సో టెన్త్ క్లాస్ని బేస్ చేసుకొని సిబిఎస్ఈ సిలబస్ ద్వారా రూపొందించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి సో దీనికి సంబంధించిన మార్కింగ్ ప్యాటర్న్ ఫర్ రిటన్ టెస్ట్కి సంబంధించి అంటే అబ్జెక్టివ్ టైప్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. One mark for every correct answer అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. అదేవిధంగా zero mark for unattempt క్వశ్చన్కి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ there is no negative marking for wrong ఆన్సర్కి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ అనేసి అయితే లేదు ఫ్రెండ్స్. సో మీరు హ్యాపీగా అయితే ఎగ్జామ్ అనేసి రాసుకోవచ్చు. అదేవిధంగా mark for giving four more than one answer to questions అనేసి అయితే నీల్ జీరో అనేసి అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ అడాప్టబిలిటీ టెస్ట్కి సంబంధించి అంటే ఏటీకి సంబంధించి అంటే ఇక్కడ ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ వచ్చేసి ఉండడం అయితే జరుగుతుంది. పిఎఫ్టీకి సంబంధించి అంటే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. పిఎఫ్టీకి సంబంధించి అంటే so one point six K M అనేసి అయితే రన్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. విత్ ఇన్ సెవెన్ మినిట్స్లో అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్ మీరు ఫీమేల్కి సంబంధించి అంటే. అదేవిధంగా ఫీమేల్కి సంబంధించి అంటే విత్ ఇన్ ఎయిట్ మినిట్స్లో అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. So one point six K M అనేసి అయితే రన్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. మేల్ వచ్చేసి సెవెన్ మినిట్స్లో అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఫీమేల్కి సంబంధించిన ఎయిట్ మినిట్స్లో అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎవరైతే అభ్యర్థులు పిఎఫ్టీకి సంబంధించినటువంటి వన్లో క్వాలిఫై అవుతారో అదేవిధంగా నెక్స్ట్ వాళ్ళకి సంబంధించినటువంటి పిఎఫ్టీయూ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మేల్ క్యాండిడేట్కి సంబంధించినటువంటి టెన్ పుషప్స్ వచ్చేసి ఉండడం అయితే జరుగుతుంది. అదేవిధంగా టెన్ సిటప్స్, టెన్ స్క్వేర్స్ అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. వన్ మినిట్ వచ్చేసి అన్నిటి కూడా వన్ మినిట్ అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే సో ఇక్కడైతే చూసుకోవచ్చు టెన్ పుషప్స్ వచ్చేసి వన్ మినిట్లో అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా టెన్ సిటప్స్ కూడా అయితే వన్ మినిట్లో అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకి ట్వంటీ స్క్వేర్స్ వచ్చేసి వన్ మినిట్లో అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా దీనికి సంబంధించిన రిమార్క్ చూసుకున్నట్లయితే మనకి test will be conducted after ten minutes వచ్చేసి break on of run. So మనకి one point six K M run చేసిన తర్వాత సో టెన్ మినిట్స్ బ్రేక్ తర్వాత వచ్చేసి మీకు అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది టెన్ పుషప్స్ వచ్చేసి. అదేవిధంగా మనకి నెక్స్ట్ చూసుకున్నట్లయితే test will be conducted after twenty minutes break on ten pushups తర్వాత వచ్చేసి నెక్స్ట్ మనకి టెన్ సిటప్స్ వచ్చేసి మీకు అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ టూ మినిట్స్ బ్రేక్ వచ్చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. టెన్ పుషప్స్ అయిన తర్వాత టూ మినిట్స్ బ్రేక్ తర్వాత మీరైతే టెన్ సిటప్స్ అనేసి వన్ మినిట్లో అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకి ట్వంటీ స్క్వేర్స్ వచ్చేసి ఇక్కడైతే చూసుకోవచ్చు. Two minutes break on ten situps తర్వాత టెన్ సిటప్స్ తర్వాత మీరు ట్వంటీ స్క్వేర్స్ వచ్చేసి వన్ మినిట్లో అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీకు టెన్ సిటప్స్ తర్వాత మీకు టూ మినిట్స్ వచ్చేసి బ్రేక్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. టూ మినిట్స్ బ్రేక్ తీసుకున్న తర్వాత మీకు ట్వంటీ స్క్వేర్స్ వచ్చేసి వన్ మినిట్లో అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఒకటి అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ ఫీమేల్కి సంబంధించి ఫీమేల్ క్యాండిడేట్స్కి సంబంధించి ఇక్కడ చూసుకోవచ్చు.
టెన్ సిటప్స్ వచ్చేసి వన్ మినిట్ అండ్ థర్టీ సెకండ్స్లో అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఫిఫ్టీన్ స్క్వేర్స్ వచ్చేసి వన్ మినిట్లో అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ ten minutes break on completion of రన్కి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. So one point six K M run చేసిన తర్వాత సో మీకు టెన్ మినిట్స్ వచ్చేసి బ్రేక్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దాని తర్వాత వచ్చేసి మీరు అయితే టెన్ సిటప్స్ వచ్చేసి వన్ మినిట్ అండ్ థర్టీ సెకండ్స్లో అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. టెన్ సిటప్స్ వచ్చేసి మీకు వన్ మినిట్ వచ్చేసి థర్టీ సెకండ్స్లో మీరు అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇది ఫీమేల్కి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. ఫిఫ్టీన్ స్క్వేర్స్ వచ్చేసి సో టూ మినిట్స్ బ్రేక్ తర్వాత మీరు టెన్ సిటప్స్ వచ్చేసి కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అది కూడా వన్ మినిట్లో అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఒకటి అయితే గమనించగలరు. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి రిజిస్ట్రేషన్ ఫీకి సంబంధించిన ఇక్కడ ఫీ అయితే పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో రిజిస్ట్రేషన్ ఫీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ ఆన్లైన్ ద్వారా అయితే పే అయితే ఈజీగా అయితే చేసుకోవచ్చు. So payment can be made by debit cards, అదేవిధంగా credit cards, internet banking, U P I through ద్వారా వచ్చేసి సో మీరైతే ఈజీగా అనేసి పే అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి వేటివ్ న్యూస్లో వచ్చేసి మనకి న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు అగ్నివీర్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి విడుదల అయితే చేయడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడైతే క్లియర్గా వచ్చేసి చూసుకోవచ్చు. నెక్స్ట్ మనకి అగ్నివీర్ ఎయిర్ ఫోర్స్ మ్యూజిషియన్కి సంబంధించిన పోస్టులకు వచ్చేసి నోటిఫికేషన్ విడుదల అయిందనేసి అయితే ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగింది. సో జూన్ పది నుంచి పద్దెనిమిది వరకు బెంగళూరులో రిక్రూట్మెంట్ ర్యాలీ జరగనుందనేసి అయితే ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగింది. అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించిన చెందిన అభ్యర్థులు పాల్గొనవచ్చు అనేసి అయితే ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగింది. సో మనకి లాస్ట్ డేట్ వచ్చేసి మే లెవెన్త్ వరకు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు మనకి డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించిన two thousand five January first నుంచి two thousand eight July first వరకు మధ్యలో జన్మించినటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి కేవలం టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో మీరు దరఖాస్తు చేయాలనుకున్నటువంటి అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి ఇక్కడైతే చూసుకోవచ్చు. So Agnipath Vayu dot C D A C dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరైతే రిజిస్ట్రేషన్ అనేసి అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత సో మీరైతే అప్లికేషన్ అనేది ఫిల్ చేసి మీరు అప్లికేషన్ అనేది సబ్మిట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ మనకి భారతీయ వాయు సేనకు సంబంధించిన ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన రిక్రూట్మెంట్. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియోని వచ్చేసి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. Thank you, thanks for watching.